మరియు అదేవిధంగా చాలా సుపరిచితం అనిపించిన ప్రపంచం ఇప్పుడు గుర్తించబడదు. దేవుడు చెప్తున్నాడు, నేను మారలేదు అని. ఇప్పుడు అస్పష్టమైన జ్ఞాపకంగా ఉన్న మీరు ప్రేమించిన జీవితం గురించి మీరు విలపిస్తున్నారు. సమయం మీరు నిర్వహించగలిగే దానికంటే వేగంగా కదులుతున్నట్టు కనిపిస్తుంది. మీరు జీవించడం నుండి కేవలం జీవించే స్థాయికి చేరుకున్నారు. ఒకప్పుడు ఖచ్చితంగా ఉన్నది ఇప్పుడు అనిశ్చితంగా ఉన్నది. దేవుడు చెప్తున్నాడు, నన్ను నమ్ముము. మీరు విడిపోతున్నట్టు కనిపించే ప్రపంచాన్ని చూస్తున్నారు. పునాదులు కదిలిపోయాయి, సంస్థలు విచ్ఛిన్నమయ్యాయి, దేశాలు దెబ్బతిన్నాయి, ప్రజలు చెదిరిపోయారు. కాని దేవుడు మెల్లని స్వరంతో చెప్తున్నాడు, భయపడకు అని. మీరు ఒకప్పుడు మీ చేతుల్లో పట్టుకున్నది ఇప్పుడు అందుబాటులో లేదని మీరు దుఃఖిస్తున్నారు. ఒకప్పుడు ఏమిటి అనేవి నాకు ఎందుకు అయ్యాయి. నేను ఈరోజు చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు అనుకున్నది ఇప్పుడు జరిగిపోతున్నది. ఆ ఒక్కరోజు ఎప్పటికీ రాకపోవచ్చు మరియు రాబోయేది మిమ్మల్ని ఖచ్చితంగా విడిచిపెట్టనున్నది. దేవుడు చెప్తున్నాడు, నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను. మీరు కష్టపడి పనిచేయడం, కఠినమైన నిర్ణయాలు, ఒత్తిడితో కూడిన పరిస్థితులు మరియు మీ నియంత్రణలో లేనటువంటి పరిస్థితులతో నిండిన జీవితంలోని హెచ్చుతగ్గులను చూస్తున్నారు. మీరు వివాహం, కుటుంబం, మీ ఆరోగ్యం, మీ ఉద్యోగం యొక్క హెచ్చుతగ్గులను నిర్వహిస్తూ పగలు మరియు రాత్రి గడుపుతున్నారు. ఈ మధ్యలో మిమ్మల్ని కోల్పోయారని తెలుసుకుని ఆందోళన చెందుతున్నారు. అయితే దేవుడు చెప్తున్నాడు, నన్ను మీ బలంగా ఉండనివ్వండి అని. మీ చుట్టూ సమస్యలు ఏర్పడినప్పటికీ, మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా ప్రబలంగా ఉన్నప్పటికీ మీరు కేంద్రంగా మరియు నమ్మకంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. మరియు అనిశ్చితి మధ్య కూడా దేవునికి మీ జీవితానికి ఒక ప్రణాళిక మరియు ఉద్దేశం ఉందని నమ్ముతున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. ప్రపంచం కొంచెం తెలిసినట్టుగా అనిపిస్తుంది మరియు దేవుడు చెప్తున్నాడు, కొనసాగించు అని. కాబట్టి మనం ఎలా కొనసాగించాలి? మరింత అస్తవ్యస్తమైన విషయాలు జరగనున్నాయో అని మీరు ఆశ్చర్యపోవచ్చు. కానీ కృతజ్ఞతగా క్రైస్తవులుగా మన చుట్టూ ఉన్న గందరగోళానికి మనం బాధితులుగా ఉండాల్సిన అవసరం లేదు. అస్తవ్యస్తమైన ప్రపంచంలో విశ్వాసంతో జీవించడం సాధ్యమేనని బైబిల్ చెప్తోంది. కానీ అది కష్టతరమైన భాగం కాదా? మన చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం అల్లకల్లోలంగా ఉన్నప్పుడు మనం ఎలా నమ్మకంగా ప్రశాంతంగా ఉండగలం? కొన్ని నిమిషాలు యేసు మనల్ని విశ్వసించమని అడిగే నాలుగు ముఖ్యమైన విషయాలను పరిశీలిద్దాం. మరియు మీరు ఈ నమ్మకాలను స్వీకరించినట్లయితే మీరు ప్రశాంతంగా ఉండగలరు మరియు కొనసాగించగలరు అని నేను నమ్ముతున్నాను.
మీరిక్కడ జీవిత మలుపు కార్యక్రమంలో డాక్టర్ డేవిడ్ జెర్మియా గారి అన్ని కాలాలకు అవసరమైన బోధనలను వింటున్నారు. ఈరోజు డాక్టర్ జెర్మియా గారు అందించే సందేశం కనికరంతో ఉండండి.
ఈ సమయంలో మనమందరం అనుభవిస్తున్న వాటి గురించి ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు మరియు వింటున్నప్పుడు కొందరిలో విరక్తి మరియు నిరాశ పెరిగిపోతూ ఉండడాన్ని నేను గ్రహించాను. ప్రతి తలుపును మూసివేయడం, కందకాన్ని దాటే వంతెనను పైకి లాగడం, సుదీర్ఘమైన కష్టతరమైన కాలం కోసం ప్రజలు తహతహలాడడం గురించి వాస్తవంగా మాట్లాడడం నేను విన్నాను. మీకు అలాగే మీకోసం మీకు తగినంతగా ఉండాలని నిర్ధారించుకోండి మరియు ఎవరికి వారు తమను తాము రక్షించుకోనివ్వండి. కానీ ఈ రోజుల్లో మనం అలా ప్రతిస్పందించే వారిగా ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు. నేటి మన పాఠం తెస్సలోనికయులలోని విశ్వాసులకు పౌలు రాసిన మొట్టమొదటి లేఖ మూడవ అధ్యాయంలోని పదకొండు నుండి పదమూడు వచనాల నుండి తీసుకోబడింది. ఆ వచనాలను చదివితే ఇలా ఉంటుంది. మన తండ్రి అయిన దేవుడును మన ప్రభువైన యేసును మమ్మను నిరాటంకముగా మీ వద్దకు తీసుకుని వచ్చును గాక. మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేం మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుష్యులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లినట్లు ప్రభువు దయచేయునుగాక. ఇప్పుడు ప్రజలారా గుర్తుంచుకోండి, మనం ఈ శీర్షికలో యేసు తిరిగి వస్తున్నాడని తెలిపే లేఖనాల నుండి కొన్ని సూచనలను మరియు అదే వచనాల నుండి ఇది జరిగే వరకు మనము ఏం చేయాలో తెలుసుకుంటున్నాము. కాబట్టి తరచుగా ప్రవచనాన్ని విశ్వసించే వ్యక్తులు భవిష్యత్తుపై పూర్తిగా దృష్టి సారించి ఈరోజు ఎలా పనిచేయాలో తెలుసుకోవడానికి మనకు ప్రవచనాత్మక వచనాలు ఇవ్వబడినవని మర్చిపోతారు. మరియు ప్రభువు తిరిగి వస్తున్నాడు అని చెప్పే కొత్త నిబంధనలోని అనేక భాగాలు మనం ఎదురు చూస్తున్నప్పుడు ఏం చేయాలో కూడా తెలియజేస్తాయి. ఇప్పుడు బైబిల్లోని కింది వచనాల్ని గనుక చూస్తే పదమూడో వచనం చివర్లో మన తండ్రి అయిన దేవుడు మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చే సమయం గురించి మాట్లాడుతున్నట్టు మీరు గమనించవచ్చు. ఇది భవిష్యత్తులో మహాశ్రమల అంతములో దేవుడు క్రీస్తులో తిరిగి వచ్చినప్పుడు, పరిశుద్ధులందరూ ఆయనతో వచ్చినప్పుడు ఆయన ఆర్మగిద్దోను యుద్ధంలో ప్రపంచంపై విజయం సాధించే సమయాన్ని సూచిస్తుంది. ఆయన తిరిగి వస్తున్నాడు. ఇప్పుడు తెస్సలోనికయులలోని విశ్వాసులకు పౌలు చెప్పేది ఏమిటంటే, ఆయన తిరిగి వస్తున్నాడు అనే దృష్ట్యా మీరు తెలుసుకోవలసింది ఇది అని అంటున్నాడు. పౌలు మాటలకు అనుకూల పరిస్థితిని ఏర్పాటు చేయడానికి మిమ్మల్ని ఈ పత్రిక సందర్భంలోకి అది ఎప్పుడు రాయబడింది, ఎందుకు రాయబడింది అనేదాన్ని వివరించనివ్వండి. మీరు తెస్సలోనికయుల పత్రికను చదివినప్పుడు పౌలు హృదయంలో ఉన్న ఒక విషయం ఏంటంటే, అతను వెళ్ళి ఈ ప్రజలను సందర్శించాలని కోరుకున్నాడు. వారు కొంత ఇబ్బందిని ఎదుర్కొంటున్నారని అతనికి తెలుసు. అతను వ్యక్తిగతంగా వారిని సందర్శించాలని కోరుకున్నాడు. అది అతని కోరిక. వాస్తవానికి మన లేఖన భాగంలో మొదటి వచనంలో మన తండ్రి అయిన దేవుడును మన ప్రభు అయిన యేసును మమ్మను నిరాటంకముగా మీ యొద్దకు తీసుకుని వచ్చినగాక అంటున్నాడు. పౌలు ఏమంటున్నాడు? నేను వచ్చి నిన్ను చూస్తే బావుండు అని. కానీ అతను వెళ్ళి వారిని చూడలేకపోవడానికి ఒక కారణం అతను శత్రువులచే అడ్డగించబడ్డాడని మనము తెలుసుకోవచ్చు. రెండవ అధ్యాయంలోని పద్దెనిమిదవ వచనాన్ని గమనించండి. కేవలం పేజీ తిప్పి చూడండి. కాబట్టి మేము మీ యొద్దకు రావాలని యుంటిమి, పౌలను నేను పలుమారు రావాలని యుంటిని, గాని సాతాను మమ్మను అభ్యంతరపరచెను. మీలో ఎంతమంది దేవుని కోసం ఏదైనా చేయాలని ప్రయత్నించినప్పుడు సాతాను మిమ్మల్ని అడ్డగించడం చూశారు? నా ఉద్దేశం, సాతాను తన జట్టులో ఉన్న వ్యక్తులను ఇబ్బంది పెట్టడు. కాబట్టి మీరు అడ్డగించబడ్డట్టయితే ఒక రకంగా మంచిదే కాదంటారా? సాతాను ప్రభువును సేవించుటకు ప్రయత్నిస్తున్న వారిని అడ్డగించుటకు ఇష్టపడును. మరియు గొప్ప అపోస్తలుడైన పౌలు కూడా తెస్సలోనికలోని విశ్వాసులను వెళ్లి చూడాలనే కోరికతో సాతాను చేత ఆటంకపరచబడ్డాడు. కానీ మీకు తెలుసా, మీరు ఈ లేఖనంలోని మిగిలిన భాగాన్ని మరియు పౌలు రాసిన ఇతర విషయాలన్నింటినీ చదివినప్పుడు అతను దాన్ని మళ్లీ ప్రస్తావించడం మీరు వినరు. అతను చేయాలనుకున్నది చేయలేనప్పుడు అతను దాన్ని ప్రభువుకు అప్పగించాడు. ప్రభువు దాన్ని పరిష్కరిస్తాడు అంటున్నాడు. మరియు నేను కనుగొన్నది ఒకటి ఉంది, నా మాట వినండి. పౌలు తెస్సలోనికకు వెళ్లి ఆ ప్రజలకు వ్యక్తిగతంగా సువార్త చెప్పి ఉంటే అతను రాసిన ఈ పత్రికలు మన దగ్గర ఉండేవి కావు. సర్వశక్తివంతుడైన దేవుడు క్రీస్తు యొక్క పునరాగమనం గురించి చెప్పే రెండు అందమైన పత్రికలను మనకు అందించడానికి పౌలు యొక్క నిరాశను ఉపయోగించాడు. అదే అతను వారికి మరియు మనం వేచి ఉన్నప్పుడు ఏం చేయాలో మనకు చెప్పబోతున్నాడు. అతను వ్యక్తిగతంగా వెళ్లి వారిని సందర్శించడానికి అనుమతించబడితే అది అతని సందేశం అవుతుంది. కాబట్టి మన నిరాశలో కూడా దేవుడు ఎల్లప్పుడూ పనిచేస్తాడని మీలో ఎంతమందికి తెలుసు? సమస్తం ఆయన స్వాధీనంలో ఉంది. ఆయన తన పనిని ఇది సాధారణంగా మనందరి అభివృద్ధి కోసం చేస్తున్నాడు. మనం దాన్ని ఆయనకే వదిలేయాలి. పౌలు ఏం చేశాడు? అతను దాన్ని విడిచిపెట్టాడు. దేవుడు తన క్రియ చేయనట్లుగా చేశాడు. తర్వాత ఈ పత్రికలను రాశాడు. అవి మనకెంతో ఆశీర్వాదముగా ఉన్నవి. ఇప్పుడు పౌలు తెస్సలోనికకు వెళ్లాలని కోరుకోవడానికి కారణం అక్కడి ప్రజలు చాలా కష్టతరమైన సమయాల్లో గడపడమే. వారి విశ్వాసం కోసం హింసించబడుతున్నారు. వారు నమ్మశక్యం కాని ఒత్తిడికి లోనయ్యారు. వారికి ప్రోత్సాహకరమైన మాట అవసరమని పౌలుకు తెలుసు. అతను వెళ్లి ఆ మాటను వ్యక్తిగతంగా వారికి చెప్పాలనుకున్నాడు. వారు తమ సంస్కృతిలో ఈరోజు మనం ఎదుర్కొంటున్న విషయాలనే అప్పుడు అనుభవిస్తున్నారు. వారు కష్ట సమయాల్లో ఉన్నారు. మీరు వారి సంస్కృతిని, మన సంస్కృతిని కూడా అధ్యయనం చేయడం ప్రారంభించినప్పుడు మీరు ఏం కనుగొంటారంటే, తరచుగా హింసించబడే వ్యక్తులు స్వార్థపరులుగా, అధికారం చలాయించేవారుగా మారతారు. మన గురించి మనం ఆలోచించడం ప్రారంభిస్తాం. మనం అనుకున్నట్లుగా పనులు జరగకపోతే మనకి ఎంతో వేదన కలుగుతుంది, కాదంటారా? అయ్యో, ఎందుకిలా జరిగింది అనుకుంటారు. వాస్తవానికి జీవితం మనకి ఏం చేస్తుందో అది మనలో జీవం కనుగొనే దానిపై ఆధారపడి ఉంటుంది. మనలో లేని పరిస్థితులు మనల్ని ఏమీ చేయలేవు. సంవత్సరాల క్రితం నేను మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు హెన్రీ బ్రాండ్ అనే వ్యక్తి ఇక్కడ ఉన్నాడని నాకు గుర్తుంది. అతను మరొక చోటుకు వెళ్లే ముందు నాలుగు లేదా ఐదు సార్లు మాట్లాడడం మాత్రమే నేను విన్నాను. కానీ అతను నేర్పిన ఒక పాఠాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. అదేంటంటే, మీరు లేని విధంగా ఎవరూ మిమ్మల్ని మార్చలేరు. ఓ, అతను నాకు కోపం తెప్పిస్తాడు అని ఎవరితోనైనా చెప్పకండి. లేదు లేదు లేదు, డాక్టర్ బ్రాండ్ ఏమంటారంటే, ఇప్పటికే నీకు కోపం వచ్చింది, వారు దానిని మీ నుండి బయటకు తెస్తున్నారని. అది నిజం కాదా? మీరు లేని విధంగా ఎవరూ మిమ్మల్ని మార్చలేరు. ఇక్కడ అదే జరుగుతోంది.
వారిలో సరైన విషయాలు ఉంటే ఈ వ్యక్తులు సరైన వ్యక్తులు కావచ్చు. కానీ పౌలు వారు అలా చేయలేదని గ్రహించి వారిని ప్రోత్సహించాలని కోరుకున్నాడు. అతను ఈ పత్రిక రాసేటప్పుడు వారికి ఒక ప్రార్థన పంపాడు. మనం ఇప్పుడు చదివిన ఈ భాగం నిజంగా ప్రార్థన. ఆయన ఈ విధంగా చెప్తున్నాడు, మన తండ్రి అయిన దేవుడును మన ప్రభువైన యేసును మమ్మల్ని నిరాటంకముగా మీ యొద్దకు తీసుకుని వచ్చునుగాక. అతను ఈ వ్యక్తుల కోసం ప్రార్థిస్తున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు పౌలైతే తెస్సలోనికయులు ఎలాంటి ఒత్తిడిలో జీవిస్తున్నారో మీకు తెలిస్తే మీరు ఎలాంటి ప్రార్థన చేస్తారు? వారి ఒత్తిడి మధ్య వారు రక్షింపబడాలని అతను ప్రార్థిస్తున్నట్టు మనం చదవకపోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది. లేదా ఒత్తిడిలో నిలబడ్డానికి దేవుడు వారికి గొప్ప ధైర్యాన్ని ఇవ్వాలని అతను ప్రార్థించాలి. లేదా బహుశా నేనైతే ఇలా ప్రార్థిస్తాను, ప్రభువా వారిని ఒత్తిడి నుంచి బయటపడేయండి, వారిని విడిపించండి, వారిని రక్షించు ప్రభువా అని ప్రార్థిస్తాను. కానీ పౌలు వాటిలో దేన్ని ప్రార్థించడు. పౌలు ఇలా అంటున్నాడు, ప్రభువా వీటన్నిటి మధ్య నేను మీరు చేయాలనుకుంటున్నది ఏంటంటే ఈ ప్రజలకు ఒకరి పట్ల మరొకరు మరింత ప్రేమగా మరియు కనికరంతో ఎలా ఉండాలో నేర్పించడమే. వారు మరింత దయగల హృదయాలను పెంపొందించుకోవాలని ఆయన ప్రార్థిస్తున్నాడు. మన హృదయాలను మృదువుగా చేయడానికి, ఇతర వ్యక్తుల అవసరాల గురించి మనకు అవగాహన కల్పించడానికి కొన్నిసార్లు దేవుడు మనల్ని ఒత్తిడికి గురిచేస్తాడనే వాస్తవం మీలో ఎంతమందికి తెలుసు? మనం దాన్ని చేయడానికి ఆయన అనుమతించినట్లయితే దాని నుండి చేదుగా కాకుండా మంచిగా బయటపడతాము. తెస్సలోనికలోని తన స్నేహితుల కోసం పౌలు వారు మరింత దయగల హృదయాలను పెంపొందించుకోవాలని ప్రార్థిస్తున్నాడు. ఇప్పుడు కరుణ యొక్క సారాంశాన్ని మొదట గమనించండి. అతను ఇలా అన్నాడు, ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక అని. ప్రపంచం చల్లబడి చల్లబడిపోతూ ఉండగా మనం మరింత కష్టపడాలని శోధించబడుతున్నాం. క్రీస్తు అనుచరులుగా మనం మాత్రమే అందించగల వాటిలో ప్రపంచానికి మరింత ఎక్కువ అవసరత ఏర్పడింది. మనలో మనము కరుణగల హృదయాలను కలిగి ఉండకపోయినా సర్వశక్తివంతుడైన దేవుడు కరుణామయుడు. కీర్తనలు నూట పదహారు ఐదు ఏం చెప్తోందంటే మన యెహోవా దయాళుడు అని. విలాపవాక్యాలు మూడవ అధ్యాయం యెహోవా కృప కలవాడు, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది అని చెప్తుంది. కరుణతో నిండిన దేవుడు మనకు ఉన్నాడు. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. సూర్యుడు ప్రతిరోజు ఉదయాన్నే మనకు అవసరమైన దయ అనే మన్నా అంతటిపై, ఇతరులకు అవసరమైన మన్నా అంతటిపై ఉదయిస్తాడు. మనకు దయగల దేవుడు ఉన్నాడు. ప్రార్థనని మీరు గమనించండి. మీరును మనుష్యులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లినట్లు ప్రభువు దయచేయును. కొన్నిసార్లు దేవుడు ఒక్కడే మిమ్మల్ని అలా చేయనివ్వగలడని మీలో ఎంతమందికి తెలుసు? మీరు ఒత్తిడికి లోనైనప్పుడు, ప్రతికూల పరిస్థితుల్లో బహుశా మీరు అవమానించబడినప్పుడు, బాధించబడినప్పుడు, తప్పుగా చూపించబడినప్పుడు దయ కలిగిన హృదయాలను కలిగి ఉండాల్సి వస్తే దేవుడు మాత్రమే దాన్ని చేయగలడు. పౌలు ప్రార్థిస్తున్నది అదే. ఈ వ్యక్తులు తామున్న పరిస్థితుల ద్వారా ప్రభావితము చేయబడని ప్రేమను పెంపొందించుకోవాలని అతను ప్రార్థిస్తున్నాడు. ఇప్పుడు అతను మాట్లాడుతున్న ప్రేమ కొత్త నిబంధనకు మాత్రమే తెలిసిన ప్రత్యేకమైన ప్రేమ. నేటి సంస్కృతిలో మనం తరచుగా వినే మాట ఇది. ఇది అగాపే ప్రేమ. అగాపే అనేది గ్రీకు పదం. ఇది దేవునికి మాత్రమే తెలిసిన ఒక రకమైన ప్రేమకు సంబంధించిన పదం. అగాపే ప్రేమ, నేను దాన్ని వివరించగలిగింది ఎలా అంటే, ప్రేమించాలనే ఆలోచన కలిగి ఉండి మరియు ప్రతిఫలంగా ఏమీ ఆశించని ప్రేమ అన్నమాట. ఇది పూర్తిగా, సంపూర్ణంగా, ఖచ్చితంగా నిస్వార్థమైన ప్రేమ. ఇది దేవుడు మనపై చూపిన ప్రేమ మరియు దాని గురించి మనం బైబిల్లోని అత్యంత ప్రసిద్ధ వాక్యంలో చదువుతాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అటువంటి ప్రేమ క్రియలో చూడబడితేనే కాని మరెక్కడా కూడా అది మన కంటికి కనిపించదు. ఉదాహరణకు ఒకటి యోహాను నాలుగు తొమ్మిదిలో మనం ఈ మాటలు చదువుతాం. దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను, దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను అని చెప్పబడింది. దేవుని ప్రేమ ఎలా ప్రదర్శించబడింది? ఆయన చేసిన దాని ద్వారా. నా మాట వినండి మిత్రులారా, శ్రద్ధగా వినండి. అగాపే ప్రేమ మరియు కరుణ ఇవి నామవాచకాలు కావు, ఇవి క్రియలు. ఇవి ఏదో వర్ణించడం కాదు, చర్యల పదాలు. ప్రేమ అనేది ఇతరుల పక్షాన మనం తీసుకునే చర్య మరియు కనికరం అనేది దేవుని పట్ల మనకున్న ప్రేమ నుండి మనం తీసుకునే చర్య మరియు దానిని ఇతరులకు చూపించడం. పౌలు తెస్సలోనికలోని ప్రజలకు రాసినప్పుడు అతను ప్రేమలేని వ్యక్తులకు రాయలేదు. ఎలా ప్రేమించాలో వారికి ముందే తెలుసు. వారు ప్రేమగా ఉండేవారు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వారిలో చాలామంది ఎలా కూర్చుని వింటున్నాము? పాస్టర్ గారు, నేను ఇక్కడ నుంచి ఏం తీసుకువెళ్ళాలి? నాకు ప్రేమించే హృదయం ఉంది. తెస్సలోనికలోని ప్రజలు కూడా అలాగే చేశారు. నిజానికి మొదటి అధ్యాయంలో ఇది వారి ప్రేమలోని శ్రమ గురించి మాట్లాడుతుంది. నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే, సహోదర ప్రేమను గూర్చి మీకు రాయనక్కరలేదు, మీరు ఒకరినొకరు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. అలాగుననే మాసిదోనియా ఎందంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెననియు మిమ్మల్ని హెచ్చరించుచున్నాము. పౌలు ఈ సహోదరులతో, మీకు ఇప్పటికే కొంత ప్రేమ ఉంది, మీ హృదయంలో ప్రేమ ఉంది, దేవుడు తన ప్రేమను మీ హృదయంలో ఉంచాడు, దాన్ని కొంత వ్యక్తపరచండి. కానీ ఈ మొత్తం ప్రకరణంలో అతను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇతరులపై మీ ప్రేమను ప్రదర్శించాలి మరియు పెంచుకోవాలి. ప్రేమ యొక్క సారాంశం, కరుణ యొక్క సారాంశం దేవుని నుండి స్పర్శ అవసరమయ్యే వ్యక్తుల పట్ల లోతైన శ్రద్ధ మరియు కరుణ కలిగి ఉండుట.
ఈ రోజు మీరు ఎక్కడ చూసినా ప్రజలారా అలాంటి వ్యక్తులు ఉన్నారు. ఈ సంక్షోభం మధ్యలో మనం మన దృష్టిని మనపైన కేంద్రీకరించవచ్చు, లేదా అవసరతలో ఉన్న ప్రపంచాన్ని చూస్తూ, ప్రభువా, ఇలాంటి సమయంలో ఈ పరిస్థితిలో నన్ను ఉంచావు, ఈరోజు కాస్త కరుణ అవసరమయ్యే వ్యక్తులకు నేను నీ చేతులు అందించినట్లుగా ఎలా స్పందించాలో నాకు చూపించు అని అడగాలి. కష్ట సమయాల్లో మనం ఈ ప్రపంచానికి చేరుకోవడానికి మరియు వారికి ఎంతో అవసరమైన ప్రేమను అందించడానికి మనం దేవుని చేతులు మరియు ఆయన హస్తాలము. ఈ వచనంలో అతను ఉపయోగించే పదాలు ఎంతో ఆసక్తికరంగా ఉన్నాయి. అతను ఏమంటున్నాడంటే, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెననియు మిమ్మల్ని హెచ్చరించుచున్నాము అని. ఇవి దాదాపు పర్యాయ పదాలు, కానీ వాటిని కలిపి ఉంచినప్పుడు ఇది చాలా అవసరమైన సమయంలో అవసరమైన గొప్ప ప్రేమను చూపించే విషయం. కరుణ యొక్క వ్యక్తీకరణ ఎలా ఉందో గమనించండి. ఒకని ఎడల ఒకడును మనుష్యులందరి ఎడలను. పౌలు ఏమంటున్నాడు? మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలని నేను కోరుకోవడం లేదు, ఇది ముఖ్యం, కానీ మీరు అందరినీ ప్రేమించాలని కోరుకుంటున్నాను. ఒకరినొకరు ప్రేమించుకోవడం ఆనాటి విశ్వాసులకు బాగా అర్థమైంది. అది మన రోజులాగానే క్రీస్తును అనుసరించే వారికి ఒక అవసరం. ఒకటి యోహాను నాలుగు ఇరవై ఒకటి ఇలా చెప్తోంది, దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొందియున్నాము. మనం ఒకరినొకరు ప్రేమించుకోవాలి, అది అందరికీ తెలుసు, అది వార్త కాదు. మనం దీన్ని చేయవలసి ఉంది. మనం దీన్ని చేయడమే కాదు, అలా చేయడం ద్వారా మనం క్రైస్తవులమని అందరికీ చెప్తామని బైబిల్ చెప్తోంది. మనం చెప్పే మాటల్ని బట్టి మనం క్రైస్తవులమని ప్రజలకు తెలియదని మీకు తెలుసా? మనం చర్చికి రావడం వల్ల కాదు, పెద్ద బైబిల్ని చేతి కింద పెట్టుకోవడం వల్ల కాదు, మనం క్రైస్తవ భాషలో ప్రావీణ్యం సంపాదించడం వల్ల కాదు, మనం ఆ భాషలో మాట్లాడగలము. మనకు ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్నందున మనం క్రైస్తవులమని ప్రజలకు తెలుస్తుంది. యోహాను పదమూడు ముప్పై ఐదు ఇలా చెప్తోంది, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు అనెను. ప్రజలు సంస్కృతిని చూస్తున్నప్పుడు, క్రైస్తవులు ఎవరో తెలుసుకోవాలనుకున్నప్పుడు, క్రీస్తు శరీరంలో ఒకరికొకరు చూపించుకునే కనికరం ఆధారంగా మిమ్మల్ని పరీక్షించే హక్కు వారికి ఉందని బైబిల్ చెప్తోంది. అది ఆసక్తికరంగా లేదా? మనం అన్ని సమయాలలో చక్కగా కనిపిస్తాం లేదా? మనం ఎలాంటి క్రైస్తవులమో అందరూ తెలుసుకోవాలని కోరుకుంటాం. అన్నిటికంటే ఎక్కువగా మోకాళ్లపై ఉండి ఇతరులకు సేవ చేయడం, కాళ్ళు కడగడం, వారి సమస్యల్లో సహాయం చేయడం వంటివి చేయడంలో క్రైస్తవ్యం కనబడుతుంది. ఇప్పుడు పౌలు ఒకరినొకరు ప్రేమించుకోవడం అని చెప్పి ముగించి ఉంటే తెసలోనికీయులతో బహుశా మనలో చాలామంది విషయంలో బాగానే ఉండేది. కానీ అతనక్కడ దానికి జోడించిన ఒక మాట మీరు చదివినప్పుడు నిజంగా మిమ్మల్ని వెంటాడుతుంది. మీరు ఒకని ఎడలు ఒకడు మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లినట్లు ప్రభువు దయచేయునుగాక. తెసలోనికీయుల విషయానికొస్తే వారితో క్రూరంగా ప్రవర్తించే వ్యక్తులందరినీ అందరూ అనే మాటలో చేర్చారు. మనకు నచ్చని వ్యక్తులను కూడా ప్రేమించాలి. మనం చేరుకోగలిగేలా ఆయన ప్రేమతో నింపడానికి సహాయం చేయమని మనం దేవుణ్ణి అడగాలి. ఈ వచనంలో ఏమని ఉంది? క్రీస్తులో మనలో ఒకరైన వారికి మాత్రమే కాదు, అందరికీ. మీ విశ్వాసం కారణంగా మీరు పనిచేసే స్థలములో మిమ్మల్ని విమర్శించే, ఎగతాళి చేసేవారు మీరు వారిని ప్రేమించాలి. బైబిల్ చెప్పేది నిజానికి అదే.
కనుక దేవుడు మనల్ని అందరినీ కరుణ కలిగిన వారుగా చూడాలి. ఇప్పుడు మనకి దాని సారాంశం ఉంది. ఒకరినొకరు ప్రేమించుకోండి, ప్రేమను కలిగి ఉండండి, దానిలో ఎదగండి. దాని వ్యక్తీకరణ మనకు ఉంది. ఇప్పుడు దాని ఉదాహరణను క్లుప్తంగా గమనించండి. పౌలు తదుపరి వాక్య భాగంలో నిజంగా అద్భుతమైంది ఒకటి చెప్పాడు. మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు. ఇప్పుడు ఈ చిన్న మాట చూడండి, ప్రభువు దయచేయునుగాక. పౌలు దీన్ని ఎలా చేయాలో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? దీన్ని ఎలా చేయాలని మీకు చూపిస్తాను. మీరు ఇతరులను ఎలా ప్రేమించాలంటే మేము ఎలా మిమ్మల్ని ప్రేమించామో అలాగే అంటున్నాడు. పౌలు తెస్సలోనికకు వెళ్ళినప్పుడు మొదట వారు సరిగ్గా అతన్ని చేర్చుకోలేదు, కానీ అతను అక్కడికి వెళ్ళాడు. అతను ఆ వ్యక్తులను ప్రేమించాడు అనే అభిప్రాయాన్ని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. మీరు ఇప్పుడు బైబిల్లో మొదటి అధ్యాయాన్ని చూస్తే వారి పట్ల తన ప్రేమను వ్యక్తపరచడానికి పౌలు చేసిన కొన్ని విషయాలను నేను మీకు చూపిస్తాను. మొదటి అధ్యాయం రెండో వచనంలో అంటున్నాడు, మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు. తెస్సలోనికలోని ప్రజల కొరకు అతడు కృతజ్ఞత చెల్లిస్తున్నాడు. తరువాతి మాటను గమనించండి, మా ప్రార్థనలందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు. ఇతరులు మీ కొరకు దేవునికి కృతజ్ఞత చెల్లించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు వారు నిన్ను ప్రేమిస్తున్నారని తెలుసుకుంటావు. అతను రెండవ అధ్యాయం రెండవ వచనంలో ఏమంటున్నాడు? మీరెరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకే మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటుమని మీకు తెలియను. అతను చేసిన తదుపరి పని ఏమిటి? వారికి సువార్త బోధించాడు. కొంతమంది మాకు సువార్త బోధించకూడదు అనుకున్నారని మీకు తెలుసా? అది మీకు తెలుసా? పౌలు వారు కోరుకున్నా లేకపోయినా వారికి సువార్త ప్రకటించాడు. వారి కొరకు దేవునికి కృతజ్ఞతలు తెలిపాడు. వారి కొరకు ప్రార్థించాడు. వారికి సువార్త బోధించాడు. వారి కొరకు శ్రమ పెట్టబడ్డాడు. గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకుని వారైతిరి అంటున్నాడు. రెండవ అధ్యాయం ఏడు మరియు ఎనిమిది వచనాల్లో సౌమ్యుడిగా, దయగలవాడుగా మరియు వారి పట్ల స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా శ్రద్ధగలవాడుగా ఉన్నాడు అని చెప్తున్నాడు. తొమ్మిదో వచనంలో, అవును సహోదరులారా, మా ప్రయాసమును కష్టమును మీకు జ్ఞాపకమున్నది గదా, మేం మీలో ఎవనికైనను భారముగా ఉండకూడదని రాత్రింబవళ్లు కష్టము చేసి జీవనము చేయుచు మీకు దేవుని సువార్త ప్రకటించితిమి అని చెప్పాడు. అంటే ఏంటో మీకు తెలుసా? అంటే పౌలు మొదటి వృత్తి బోధించుట. తెస్సలోనికలోని విశ్వాసులకు తన సేవను చెల్లించడానికి అతను అనుమతించడం లేదు. కాబట్టి అతను అదనపు ఉద్యోగం చేస్తున్నాడు. అతను గుడారాలు వేస్తున్నాడు మరియు ఇలా అంటున్నాడు, ఇతర వ్యక్తుల పట్ల కనికరం చూపడం ఎలాగో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? నేను మీకు చెప్తాను, మేము చేసినట్లే చెయ్యండి అని. వారి కొరకు ప్రార్థించండి, వారి కొరకే దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి, పరిచర్య చేయండి, వారి కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండండి, వారిపై దయ చూపండి, మేము చేసినట్లే మీరు చేయండి అని అతను చెప్పాడు. ప్రజలారా, నేను ఈ ప్రసంగ పీఠంలో నిలబడి క్రైస్తవ జీవితాన్ని ఎలా జీవించాలో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా, నన్ను చూసుకో అని చెప్పగలిగేలా ఉండాలని అనుకుంటున్నాను. నేను అలా చెప్పడం లేదు. నేను పౌలుని కాదు, నాలో చాలా లోపాలున్నాయి. మీరు లోపాన్ని చూసి మిగిలినవన్నీ పట్టించుకోరేమో అని భయపడుతున్నాను. ఎక్కడో ఎవరో మిమ్మల్ని చూస్తూ క్రైస్తవ విశ్వాసం అంటే ఇంత ఆశ్చర్యంగా ఉంటుందా అని చెప్తున్నారు. ఇక్కడ బైబిల్ ఏమంటోందంటే, వారి పట్ల మరియు ఒకరి ఎడల ఒకరు మీరు కలిగి ఉండే ప్రేమ ద్వారా ఇది తెలుసుకుంటారు.
ఈ వారం ఒక స్త్రీ నన్ను యేసు గురించి మాట్లాడనివ్వని వ్యక్తికి నేను ఎలా సేవ చెయ్యాలి, ఆ వ్యక్తి పరలోకానికి వెళ్లాలని నేను కోరుకుంటున్నాను మరియు వారు పరలోకానికి వెళ్లరు, నేను వారికి ఎలా సాక్ష్యం ఇవ్వగలను అని అడిగారు. నేను ఆమెకు చెప్పగలిగింది ఒక్కటే, మీరు వారికి యేసుగా ఉండాలి, మీరు వారిని ప్రేమించాలి. వారు మీ ప్రేమను తిరస్కరించినప్పుడు వారిని ప్రేమించండి. మీరు చేసే పనుల కారణంగా వారు మిమ్మల్ని దూషించినప్పుడు వారిని ప్రేమించండి. మీరేం చెప్పక్కర్లేదు, ఎందుకంటే వారు మీ మాటలను వినలేరు, కానీ వారు మీ చర్యలను తిరస్కరించలేరు. యేసు వారిని ప్రేమించినట్లే మీరు వారిని ప్రేమించండి. కాబట్టి కనికరం యొక్క సారాంశం ఏంటంటే, ప్రభువు మిమ్మల్ని ప్రేమలో పెంపొందేలా, విస్తరించేలా చేస్తాడు. దాని యొక్క వ్యక్తీకరణ ఒకరికొకరు మరియు అందరికీ. దానికి ఉదాహరణ పౌలు వారిని ప్రేమించినట్లు. ఇప్పుడు దాని ప్రభావాన్ని గమనించండి. నేను దీని గురించి ఒక్క మాట చెప్పాలి. పన్నెండో వచనం ఇలా చెప్తోంది, మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై. ఇక్కడ ఒక ఉద్దేశ నిబంధన ఉంది. ఇలా చేయడం వల్ల ప్రయోజనం ఏంటి? ఇది చాలా లోతైంది, మీరు దీన్ని కోల్పోకూడదనుకుంటున్నాను. నేను చెప్పవలసినంత బాగా చెప్పలేను, కానీ వినండి. క్రీస్తు చేసినట్టుగా చేయడమే క్రీస్తులా మారడానికి మార్గం. పవిత్రంగా మారడానికి మార్గం వాక్యాలు పఠించడం లేదా వేదన స్వరంతో ఎలా ప్రార్థించాలో నేర్చుకోవడం కాదు. పవిత్రంగా మారడానికి మార్గం క్రీస్తు చేసినది చేయడమే. మరియు క్రీస్తు కరుణకు ప్రతిరూపం. మనం క్రీస్తు పోలికలో ఎదగాలంటే క్రీస్తు చేసినట్లే మనం కూడా చెయ్యాలి. అది ఈ వాక్యం చెప్తుంది. మీరు ఒకరినొకరు అందరినీ ప్రేమించి పౌలు చేసినట్టుగానే మీరు చేసినప్పుడు ఫలితంగా మీరు పవిత్రతలో స్థిరపడతారు అని బైబిల్ చెప్తోంది. మీ జీవితం మరింత ఎక్కువగా క్రీస్తులాగా మారుతుంది. మీరు క్రీస్తు వంటి పనులు చేసినప్పుడు మీరు మరింత క్రీస్తులా మారుతారు. మీరు నా ఉద్దేశం సరైందో కాదో నాకు తెలియదు అంటారా? సరే, ఇలా చేసి చూడండి. మీ ఉద్దేశంతో ప్రభువు మీకు సహాయం చేస్తాడు. కేవలం చేయండి, విధేయతతో దీన్ని చేయండి. దేవుడు మీ జీవితంలో ఏం చేయడం ప్రారంభించాడో మీరు చూడండి. కాబట్టి మనం కరుణ యొక్క సారాంశం, దాని యొక్క వ్యక్తీకరణ, దాని ఉదాహరణ మరియు దాని ప్రభావం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ముఖ్యమైన విషయం కరుణ యొక్క ఆచరణ. మీరు ఇతర వ్యక్తుల పట్ల కనికరం చూపినప్పుడు మీరు విధేయతతో జీవించడమే కాదు, అస్తవ్యస్తమైన ప్రపంచంలో నమ్మకంగా జీవించడం ఎలాగో నేర్చుకోవడమే కాకుండా దయలో చికిత్స కూడా ఉందని మీకు తెలుసా? అదేంటో మీకు తెలుసా? ఇది నాకు ఆసక్తికరంగా ఉంది. ఎప్పుడో ఒకప్పుడు మీరు తగినంత కాలం వేచి ఉంటే లౌకిక ప్రపంచంలో ఎవరైనా మనకు చాలా సంవత్సరాలుగా తెలిసిన దేవుని వాక్యం నిజమని తెలుసుకుంటారు. వారు దానిపై పరిశోధన చేస్తారు. మనం ఇప్పుడు చెప్పేది నిజమని వాళ్ళు కనుగొంటారు. వాళ్ళు దాన్ని తిరస్కరించలేరు. ఆలన్ లక్స్ అనే వ్యక్తి ఒక పుస్తకాన్ని రాశాడు. అది the healing power of doing good. ఈ పుస్తకంలో అతను దేశవ్యాప్తంగా మూడు వేల మంది అన్ని వయసుల వాలంటీర్లతో చేసిన అధ్యయనం గురించి చెప్పాడు. ఒక ప్రశ్నాపత్రాన్ని ఉపయోగించి వారిని కొన్ని ప్రశ్నలు అడిగాడు. అతను వాటి జవాబులను తీసుకుని వాటిని కంప్యూటర్లో చేర్చాడు. అతను సహాయం మరియు మంచి ఆరోగ్యం మధ్య స్పష్టమైన కారణం మరియు ప్రభావ సంబంధాన్ని చూశాడు.
క్లుప్తంగా చెప్పాలంటే, సహాయం చేయడం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి దోహదపడుతుందని, ఇది తీవ్రమైన మరియు చిన్న మానసిక మరియు శారీరకమైన వ్యాధులు మరియు రుగ్మతల ప్రభావాన్ని తగ్గిస్తుందని. ఇతరులకు సహాయం చేయడం వల్ల మీ స్వార్థాన్ని విడిచి మీరు పరిణితి చెందిన వారుగా, అలాగే దేవుడు మిమ్మను కోరుకునే వ్యక్తిగా ఉండేందుకు అది కారణమవుతుంది. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ వారం నేను దీని గురించి చాలా ఆలోచించాను. ఇది నిజమని మీ అందరికీ తెలుసు, కానీ కేవలం ఒక్క వారం ఆచరించినట్లుగా నేను మీకు సహాయం చేయాలనుకుంటున్నాను. కొన్ని సంవత్సరాల క్రితం నేను చేసిన ఒక చిన్న దయ గురించి ఇప్పుడు మీకు చెప్తాను. మీలో కొందరు ఈ కథను విన్నారు, కానీ ఇది నాకు ఇష్టమైన దయ కథ. నేను ఒక రోజున మెక్డానల్డ్స్లోకి వెళ్ళడానికి ప్రవేశించినప్పుడు అనుకోకుండా అటువైపు నుండి బయటకు రావడానికి ప్రయత్నిస్తున్న ఒక ఆమెను నేను అడ్డగించాను. ఆమె నాకు ఎదురుగా వస్తోంది. ఆమె కోపంగా ఉందని చెప్పడం చాలా చిన్న విషయం. అప్పుడు ఆమె అన్న మాటలు విన్నప్పుడు ఆమె షాడో మౌంటైన్లో సభ్యురాలు కాకుంటే బాగుండు అని అనుకున్నాను, లేదా అలా ఆశించాను. అంటే ఆమె అంత కోపంగా ఉంది. అంతేకాదు, ఆమె అంతలా మాట్లాడుతోంది కూడా. నా ఆర్డర్ తీసుకోవడానికి లైన్లో నుంచున్నాను. ఆమె నా వెనకనే వచ్చింది. నేను అద్దంలో చూస్తూ ఉన్నాను. ఆమె ఇంకా సణుగుతూనే ఉంది. మీకు విషయం తెలుసా, ఆమె తిడుతూనే ఉంది. ఆమె కేవలం ఆమె మెడపై నరాలు బయటకు వచ్చేశాయి. ఆమె గురించి ఎంతో బాధపడ్డాను. నేనేం చేశానో నాకు తెలీదు, కానీ నేను ఏదో చేశాను అనుకున్నాను. నేను కిటికీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ వ్యక్తితో, నా వెనుకున్న కారు మీకు తెలుసా, వారి బిల్లు ఎంతుందో మీకు తెలుసా అన్నాను. అందుకతను అవును ఇక్కడే ఉంది అన్నాడు. అప్పుడు నేను నేను డబ్బులు కట్టేస్తానన్నాను. అతను ఏంటి అన్నాడు. నేను వారి డబ్బులు కట్టేస్తాను అన్నాను. అందుకతను అదెంతో తెలుసా అన్నాడు. నేను నా జీవితంలో ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు, అయినా కడతాను అన్నాను. కాబట్టి నేను ఆ డబ్బులు కట్టాను. నెమ్మదిగా బయటకొచ్చి కొంచెం దూరంలో కూర్చుని చూశాను. అది ఈ మహిళను ఎలా గందరగోళానికి గురిచేసింది అనేది ఆసక్తికరంగా ఉంది. ఆమెకు ఏం చేయాలో తోచలేదు. నేను ఆమె మాట్లాడడం వినలేదు. ఆమె ఎవరో కూడా నాకు తెలియదు. ఆమె ఈ ఉదయం చర్చిలో ఉండొచ్చు, మీకు ఎప్పటికీ తెలియదు. కానీ నేను అలా చేసినప్పుడు ఏం జరిగిందో మీకు తెలుసు. ఆమె కోపాన్ని అది తగ్గించేసింది. అది నాకు మంచి అనుభూతిని కలిగించింది. నేను సంతోషించాను. ఇప్పుడు నేను ఈ వారం సిబ్బందిలో ఈ కథనాన్ని చెప్పాను. నేను ఇలా అన్నాను, నన్ను ఒక సలహా ఇవ్వనివ్వండి. మీరు అలా చేయడానికి ముందు మీరు కారు అద్దంలో వెనుక ఉన్నవారు పది మంది లేక పన్నెండుగురు ఉన్నారా, వారికి కట్టడానికి మీ డబ్బులు సరిపోతాయా అనేది ఆలోచించండి అన్నాను. అయితే నా మాట వినండి. ఈ వారం మీరు ఏం చెయ్యాలని నేను కోరుకుంటున్నానంటే, ఈ ఉదయం మనం ఏం చెప్పామో ఆలోచించండి. అది క్రైస్తవునికి లేదా మీకు తెలియని వారికి లేదా మీకు తెలిసిన ఎవరైనా క్రైస్తవులు కాకపోయినా వారు మీరిలా చేస్తారని ఎప్పటికీ ఆశించిన విధంగా వారి కోసం ఏదైనా చేయడానికి మీరు ఒక మార్గాన్ని గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. ఏ విధమైన ఫలితాన్ని మీరు ఆశించకండి, కేవలం చేయండి అంతే. దయ యొక్క యాదృచ్ఛిక చర్య. ఈ వారానికి అవసరమైన వచనం ఇక్కడ ఉంది. ఒకటి యోహాను నాలుగు పద్దెనిమిది. ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. మీరు భయంకరమైన సమయాన్ని అనుభవిస్తున్నట్లయితే దాన్ని ఎలా ఎదుర్కోవాలో నేను మీకు చెప్తాను. అదేంటంటే, ఎవరినైనా ప్రేమించండి. ఆ ప్రేమను ఎవరికైనా చూపించండి. మీ ప్రేమను వ్యక్తపరచండి. అది మీకు ఆత్మవిశ్వాసాన్నిస్తుంది. ఇతరుల పట్ల మరింత కనికరం చూపడం ఎలాగో నేర్చుకున్న సమయంలో దేవుడు మీకోసం ఏం చేశాడో ఇతరులకు చెప్పడానికి మీరు జీవిస్తారు.
ఈరోజు నాతో పాటు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యమును అధ్యయనం చేసిన కొలది మనలోని ప్రతి ఒక్కరితో ప్రేమగల దేవుడు వ్యక్తిగత సంబంధమును కలిగి ఉండాలని ఆశిస్తున్నాడని తెలుసుకుంటారు. ఆయనతో ఆ సంబంధమును ప్రారంభించాలని అనుకుంటే మొదట మీ పాపములను విడిచిపెట్టి యేసుక్రీస్తును మీ ప్రభువు మరియు రక్షకుడిగా ఉండమని అడగండి. ఒక్కసారి దేవుని ఈ ఉచిత బహుమానమైన రక్షణను అందుకోవాలని నిర్ణయించుకుంటే దేవునిలో క్రీస్తునందు నూతన సృష్టి అనే మీ ప్రయాణము మొదలవుతుంది. కనుక ఈరోజు ఈ విశ్వాసపు అడుగు మీరు తీసుకుంటే మీ నిర్ణయాన్ని ఒక నమ్మకమైన పరిచర్య లేక స్థానిక సంఘములోని క్రైస్తవులకు చెప్పమని మరియు ఈ నూతన విశ్వాసములో మీ నడకలో కొనసాగమని నేను ప్రోత్సహిస్తున్నాను. దేవునితో మీ నడకను ప్రారంభించుటలో దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. వచ్చే వారం తిరిగి ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో కలుసుకుందాం.